చండూరు మండలం తుమ్మలపల్లి గ్రామంలో రామలింగేశ్వర స్వామి జాతరకు హాజరైన మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి జాతరకు విచ్చేసిన రాజగోపాల్ రెడ్డికి పూర్ణ కుంభంతో స్వాగతం పలికిన ఆలయ అర్చకులు, ఆలయ కమిటీ సభ్యులు, స్థానిక నాయకులు రామలింగేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు చేసిన ఎమ్మెల్యే అనంతరం వేద మంత్రాల మధ్య స్వామివారి రథాన్ని లాగి రథోత్సవాన్ని కార్యక్రమాన్ని ప్రారంభించారు. రామలింగేశ్వర స్వామి దయ వల్ల ఈ ప్రాంతమంతా పచ్చని పంటలతో, పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలి, అందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని దేవుని ప్రార్థిస్తున్నా. మీకు సేవ చేసే అవకాశం కల్పించినందుకు రామలింగేశ్వర స్వామి కృపకు పాత్రుడై ఉంటానన్నారు.
అందరూ కూడా నమస్కారం చేసుకోండి చక్కగా. మనందరి తరపు నుంచి కూడా సార్ యొక్క గోత్రనామాలు చెప్పాను, మన తరపు నుంచి కూడా అందరు కూడా చెప్తాను. మీరు అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ఒక ధర్మ అర్థకామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫలసిద్ధిరస్తు. శ్రీ పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి సంపూర్ణ కృపాకటాక్ష ఫలసిద్ధిరస్తు. శ్రీ పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి సంపూర్ణ కృపాకటాక్ష ఫలసిద్ధిరస్తు. శక్తి పంచోపచార పూజాం కరిష్యే. నమస్కారం.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
కార్యక్రమానికి విచ్చేసిన గ్రామస్తులందరికీ, చుట్టుపక్కల మునుగోడు నియోజకవర్గంతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతోటి మీరందరూ కుటుంబ సభ్యులందరితో కలిసి సంతోషంగా ఉండాలని చెప్పి, రాబోయే రోజుల్లో ఈ ప్రాంత ప్రజలకు నాకు సేవ చేసే భాగ్యం కల్పించినందుకు మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ప్రాంతం పచ్చగా చల్లగా ఎప్పుడు సంతోషంగా ఈ ప్రాంత ప్రజలు ఉండాలని చెప్పి, ఆ విధంగా తప్పకుండా నేను ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటూ భగవంతుని ఆశీస్సులతో ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తానని చెప్తూ భగవంతుని సాక్షిగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
స్వామివారికి సార్ తరపు నుంచి రాజగోపాల్ రెడ్డి గారు స్వామివారికి
తూర్పు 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 ప్రతి సంవత్సరం తూర్పు మొదలవుతుంది కానీ పడమరకి వెళ్తారు దేవుడు. తూర్పు వాళ్ళు ఎప్పుడు కూడా లోతుగానే ఉంటారు. గుంజండి స్వామి, తూర్పు గుంజండి. తూర్పు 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 ఎప్పుడప్పుడు గుంజాలయ్యా, ఎవరు కూడా కంగారు పడద్దు. తాళి కడతాను, తాళి కడుతున్నారు ఎవరు? తాళి కడుతున్నారు, ఆగండి, ఒక్క నిమిషం ఆగండి. నేను చెప్పినప్పుడు మాత్రమే గుంజండి. మన ఎమ్మెల్యే గారు దయచేసి అర్థం చేసుకోండి. తాళి కడుతున్నారు పిల్లలు పెద్దలు అందరు దూరంగా ఉండండి. గుంజండి. ఫస్ట్ తూర్పు స్వామి, తూర్పు తూర్పు గుంజండి, గుంజండి.
హర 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 హర. గుంజండి ఇప్పుడు, గుంజండి ఇప్పుడు, గుంజండి స్వామి, తూర్పు పడమర గుంజండి.
సకల భువన సంరక్షణ విచక్షణ సృష్టి స్థిరోధానానుగ్రహ కారకసన దివ్య కళ్యాణ మహోత్సవాంగత్వేన విమాన రథోత్సవాంగత్వేన సప్తమ దివసే షష్టమ శ్రీ పరమేశ్వరమూర్తిస్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీమాన్ శ్రీమదః.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం అర్చిత ప్రార్థ ప్రేమిదాసు వర్షద అత్యంత పుత్రగాతు వర్షద అర్చిత ప్రార్థ.
అశోక్, అశోక్.
సకల భువన సంరక్షణ విచక్షణ సృష్టి స్థిరోధానానుగ్రహకారకస్య శ్రీ పార్వతీ పరమేశ్వర్యోః సప్తానిక ధ్వజారోహణ దివ్య కళ్యాణ మహోత్సవాంగత్వేన యథాశక్తి పంచోపచార పూజాం కరిష్యే.
ఏ నువ్వు కిందికి రా, కిందికి రారా. ఓకే ఓకే.
పృథివీ తత్వాత్మే గంధం పరికల్పయామి, అం ఆకాశత్వాత్మే పుష్పం పరికల్పయామి, ఎం వాయుతత్వాత్మే ధూమం పరికల్పయామి, అమృతత్వాత్మే అమృత నైవేద్యం పరికల్పయామి, సం తత్వాత్మే సర్వోపచారాన్ పరికల్పయామి.
కట్టియాలి కదా మరి, తెచ్చి కట్టియాలి మనం. ఆ లోపు ఆ పూజ అవుతుంటే కట్టించేసారు. మనం నిలబడి ఆ లోపు కట్టించేసారు.
మన రాజగోపాల్ రెడ్డి గారు భక్తులను ఉద్దేశించి ఒక రెండు వాక్యాలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాము.